హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ నొక్కినట్టయితే తప్పకుండా మీకు త్వరగా రీచ్ అవుతుంది నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది. ఈరోజు వీడియో వచ్చేసి మానేపల్లి వారు నిర్మించినటువంటి కొత్త స్వర్ణగిరి దేవాలయాన్ని అయితే ఈరోజు మనం విజిట్ చేయబోతున్నాము. ప్రతిరోజు కూడా లక్షల మంది జనాలతోటి కిటకిటలాడుతుంది ఈ స్వర్ణగిరి దేవాలయం అండి. అచ్చం కూడా తిరుపతిలో ఏ విధంగా స్వామివారు ఉంటారో అదేవిధంగా ఈ స్వర్ణగిరి దేవాలయంలో కూడా స్వామివారు అదే విధంగా ఉన్నారండి. చాలా అందంగా నిర్మించారు. టెంపుల్ చుట్టూ కూడా చాలా అందంగా, అసలు రోడ్లు కూడా చాలా బాగున్నాయి. పార్కింగ్ ఏరియా అండి ఇదంతా కూడా మనము చూసేది. ఇప్పుడు నార్మల్గా అయితే మనకి స్టెప్స్ అనేవి ఉంటాయి. ఇంకా కొంచెం నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇలా వెహికల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అంటే మనం కొంచెం పైకి ఎక్కే వరకు కూడా మనం వెహికల్లో వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు పెద్దవాళ్ళకి. ఇంకా మనం నడిచే వాళ్ళైతే మెట్ల దారి కూడా ఉంటుందండి. తిరుపతిలో ఏ విధంగా వెళ్ళే దారి వచ్చే దారి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ 108 మెట్లు ఎక్కితే మనకి దేవాలయం అనేది వస్తుందన్నమాట. అసలు టెంపుల్ అయితే చాలా బాగుందండి. చూడవలసిన ప్లేసెస్లో ఇదొకటి స్వర్ణగిరి దేవస్థానం. చాలా అద్భుతంగా ఆ బొమ్మలు కూడా చాలా అందంగా చెక్కారండి. అసలు చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. అయితే ఇంకా వీకెండ్స్లో అయితే చాలా పబ్లిక్ అయితే ఉంటారండి. ఎందుకంటే సిటీ కదా, జాబ్ హోల్డర్స్ ఉంటారు కాబట్టి సాటర్డే సండే అయితే హెవీగా ఉంటుంది. నార్మల్ డేనే వెళ్తే మాత్రం చాలా విశాలంగా మనం దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇంకా మనకి సాటర్డే సండే వెళ్తే కనుక మనం వెహికల్స్లలో ఎలా అయినా వెళ్ళాల్సిందే కదండి. అప్పుడు మనకి 1 అవర్ 2 అవర్స్ దాకా మనకి మన టెంపుల్ కాడ నుంచి మెయిన్ రోడ్ ఎక్కేంత వరకు ఆ టైం అయితే పడుతుంది. అందుకనేసి మనం వీకెండ్స్లలో అస్సలు వెళ్ళకూడదండి. ఇది వచ్చేసి Hyderabadకి 50 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఉప్పల్ రూట్లోకి వచ్చేస్తే మనకి ఈ టెంపుల్ అనేది దగ్గరగా ఉంటుంది. ఇక్కడ చుట్టూ టెంపుల్ చుట్టూ కూడా గోడల పైన గోవిందనామాలు అనేవి చెక్కి ఉంచారు. చాలా అద్భుతంగా ఆ గోవిందనామాలు చదువుకుంటూ మనం టెంపుల్ చుట్టూ కూడా తిరగొచ్చు. మనకు తిరుపతిలో లాగానే అచ్చం 4 మాడవీధులు ఉంటాయి. ఇంకా 4 మండపాలు, వెంకటేశ్వర స్వామి నామాలు, అసలు చాలా అద్భుతంగా. కింద కూడా మొత్తం రెడ్ మ్యాట్ వేశారండి. ఎండాకాలంలో కూడా మనకి కాళ్ళు అనేవి అస్సలు కాలకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ స్వామివారి రథం కూడా ఉంటుంది. ఆ రథంలో స్వామివారి విగ్రహాలు పెట్టి ఈ మాడవీధుల చుట్టూ కూడా తిప్పుతారు. ఇక అచ్చం కూడా తిరుపతిలో ఏ విధంగా ఉంటుందో అలాగనే 4 మాడవీధులు కూడా ఉన్నాయండి. చాలా అద్భుతంగా చెక్కారు. మనం ఇది వచ్చేసి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళటానికి. ఇక్కడ మనం సెల్స్ అనేవి మొబైల్స్ ఎలా ఉండవండి, కెమెరాస్ కనుక మొబైల్స్ అవన్నీ ఎలా ఉండవు అనమాట. మనం ఇక్కడ పక్కన ఆ టెంపుల్ మెయిన్ ద్వారానికి పక్కనే మనకి మొబైల్ కౌంటర్ అనేది ఉంటుంది. మనం దాంట్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళి రావాలి. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి వారండి. 120 అడుగుల ఎత్తులో స్వామివారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠ చేశారు. ఇంతకీ ఇక్కడ స్వామివారిని ప్రాణప్రతిష్ఠ చేసింది ఎవరంటే శ్రీ త్రిదండి చిన్నజీయర స్వామివారు స్వామివారిని అయితే ప్రాణప్రతిష్ఠ అనేది చేశారనమాట. నైట్ టైం అయితే వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు వచ్చేసి ఇక్కడ కోలాటం వేస్తున్నారు, చాలా అద్భుతంగా వేశారు. ఈవినింగ్ 4:35కి అయితే అసలు ఇక అప్పటి నుంచి రద్దీ అనేది స్టార్ట్ అవుతుంది. చాలా హెవీ పబ్లిక్ అండి. ఈ మాడవీధుల్లోనే ఒక పెద్ద గంట ఉంటుందండి. దీని ప్రత్యేకత వచ్చేసి భారతదేశంలోనే రెండో స్థానంలో ఉన్నటువంటి గంట అండి. ఇది వచ్చేసి 1700 కేజీల బరువుతోటి ఉంటుంది. ఈ గంట యొక్క ప్రత్యేకత అదనమాట.
ఏయ్ కొట్టారా?
ఇక ఈవినింగ్ అయితే అయిపోయిందండి. లైట్లు అయితే ఆన్ చేశారు. ఆ లైట్ల వెలుగులో అయితే అసలు టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. చాలా బాగా నచ్చింది, అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మనకి ఇక్కడ నరసింహస్వామి విగ్రహం, ఇంకొకటి వరాహస్వామి విగ్రహం అవన్నీ కూడా మనకి మాడవీధుల్లోనే ఉంటాయి. తప్పకుండా అవి చూసుకుంటూ రండి. మనకి తిరుపతిలో ఏ విధంగా వరాహస్వామి దర్శనం చేసుకున్నాక వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ వరాహస్వామి దర్శనం చేసుకున్నాక వినాయకుడి దర్శనం చేసుకున్నా మనం లోపలికైతే వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుంటాము. ఇక అందరూ కూడా ఇక్కడ గంటనైతే అలా కొడుతూ ఉన్నారు. చాలా పెద్దదండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి శంకుచక్ర నామాలు అయితే కనిపిస్తున్నాయి.
స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
అసలు చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో కదా. అసలు అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అనేవి తీసుకుంటున్నారు. ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ వచ్చేసి 360 డిగ్రీస్ కూడా పెట్టారండి. అక్కడ మనం ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా తీసుకుంటామో అదేవిధంగా మనం మొబైల్ ఇస్తే 360 డిగ్రీస్ అనేది తీసిస్తారనమాట. మనం వాళ్ళకి ఛార్జ్ అనేది ఇవ్వాలి. ఇక ఇది వచ్చేసి మనం గంట కొట్టాం కదండి, అక్కడి నుంచి రైట్ సైడ్ కనుక వెళ్ళినట్టయితే కొన్ని స్టెప్స్ ఉంటాయి. అవి దిగినట్టయితే మనకి జలనారాయణ స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇలా చాలా బాగుందండి. మధ్యలో స్వామివారు ఉన్నారు, చుట్టూ నీళ్లు, మెట్లు, పైన చూస్తే మొత్తం కూడా ఆర్కిటెక్చర్ అసలు ఎంత అద్భుతంగా ఉందో, లైటింగ్స్ కానీ ఎంత చాలా అద్భుతంగా ఉంది. మీరు తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక సమ్మర్ వచ్చేసి అంతా కూడా జనం బాగానే ఉంటారు అనుకుంటున్నాను. ఇప్పటికే 50% దాకా చూసారండి టెంపుల్ అయితే. ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తూనే ఉంది కొంచెం. ఇంకా స్వామివారి దర్శనానికి రావాలనున్నా మేము రాలేకపోతున్నాము అని పెద్దవాళ్ళు అనుకోవచ్చు, కానీ మనకి పైదాకా వెహికల్ వస్తుంది. ఇంకా లోపల సీనియర్ సిటిజన్స్కి ఇలా వీల్ చైర్ ద్వారా మనకి ప్రత్యేకమైన దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నారు.
పెద్దవాళ్ళు కూడా తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక నైట్ టైం అయితే లైటింగ్స్ తోటి చాలా అద్భుతంగా ఉంది. ఇక మా పిల్లలు వచ్చేసి ఇక్కడ జలనారాయణ స్వామి వారు ఉన్నారు కదా, అక్కడ ఆ ఏం స్వామి ఎలా ఉన్నారు అని మా పిల్లలు అడుగుతూ ఉన్నారనమాట. అసలు చాలా బాగుంది. ఇంకా వచ్చేసి మనం పాదరక్షలు వేసుకొని అయితే టెంపుల్ ఆవరణంలోకి అయితే వెళ్ళకూడదండి. మనం వెహికల్లో కానీ కింద కానీ మనం పాదరక్షలు అయితే విడిచేసి పైకి రావాలన్నమాట. మనం తిరుపతిలో ఏ విధంగా పాటిస్తామో అదే విధంగా పాటిస్తూ ఉన్నారు ఇక్కడ కూడా. వెంకటేశ్వర స్వామి వారు వచ్చేసి 17 అడుగుల ఎత్తులో స్వామివారు మనకు దర్శనాన్ని అయితే ఇస్తున్నారు. ఇంకా కూడా స్వామివారు ఎప్పటికి కూడా అలంకరణ ప్రియుడు కాబట్టి ఎప్పుడు అలంకరణతోటే స్వామివారిని మనం దర్శనం చేసుకుంటున్నాము. ఇక చూడండి మొత్తం కూడా లైట్లు చాలా బాగుంది. ఇక మెట్ల దగ్గర కూడా లైటింగ్స్ అది ఆన్ చేశారు చూడండి, ఇదే అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. లైటింగ్స్ కూడా కలర్ కలర్గా మారుతూ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ వచ్చిపోతుంది, చాలా బాగుంది. ఇప్పుడు చూడండి నా బ్యాక్ సైడ్ వచ్చేసి పింక్, వైలెట్, ఎల్లో అలా కలర్స్ అనేవి మారుతూ ఉన్నాయి. అందుకనే వీడియో అనేది ఒకసారి అలా స్లోగా పెట్టానన్నమాట. ఇదండి ఈ రోజుకైతే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అయితే మీకు చూపించాను. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ సమ్మర్లో విజిట్ చేయండి. ఆ స్వామివారి ఆశీస్సులు అయితే పొందండి. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటే సరిపోతుంది. అంత బాగుంది ఆ టెంపుల్. చుట్టూ కూడా గోవిందనామాలతోటి చాలా బాగా తీర్చిదిద్దారండి. ఇదండి ఈ రోజుకైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ స్వర్ణగిరి దేవస్థానాన్ని అయితే మీ ఫ్రెండ్స్ చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you for watching. Please comment.